మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఏపీలో ఏదైతే ఏపీలో రేషన్ కార్డులకు సంబంధించి ekyc అవ్వలేని వారికి ఆధార్లో వెళ్ళి అప్డేట్ అయితే చేసుకోమంటున్నారు కదా. సో ఆధార్లో అప్డేట్ అయితే చేసుకున్న తర్వాత మళ్ళీ రేషన్ షాపుకు వెళ్ళి తొంభై అయితే వెయ్యాలా అనే సందేహాలు చాలామందిలో అయితే ఉంటున్నాయన్నమాట. సో దానికి సంబంధించి ఈరోజు మీకు ఈ వీడియోలో అయితే క్లియర్ క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను అనమాట. ఒక పక్క రేషన్ షాపులకు అయితే వెళ్ళి రేషన్ కార్డుదారులు తమ్ములు అయితే వేస్తూ ఉన్నారు. ఎవరికైతే ఇన్ కేసు ఈ ఆధార్లోని అప్డేట్ అయితే అవ్వలేదో, ఈ తంబు తంబస్ ఫింగర్స్ అన్నీ కూడా ఐరిస్ అయోగ్యంగా దాంతోపాటు తంబు ఎవరికైతే అప్డేట్ అవ్వలేదో వారందరూ కూడా ఆధార్ కేంద్రానికి అయితే వెళ్ళి అప్డేట్ అయితే చేయించుకుంటూ ఉన్నారు. అయితే వారందరూ మళ్ళీ రేషన్ షాప్కి అయితే వచ్చి పని అయితే లేదని చెప్పేసి వారైతే తెలియజేస్తూ ఉన్నారు. సో అక్కడ రేషన్ షాప్ డీలర్లు అయితే ఏదైతే మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్డేట్ అయితే చేసుకుంటారో అప్పుడు ఆటోమేటిక్గా మీ పేరు అయితే మీ పేరుకి సంబంధించి ekyc అయితే అయిపోయినట్టేనమాట. ఆల్రెడీ అక్కడ రేషన్ షాప్ వారు జస్ట్ వాళ్ళ దగ్గర ఉన్న ఏదైతే ఈ పోస్ట్ మిషన్ ఉందో ఆ మిషన్లో జస్ట్ మీ పేరు దగ్గర టిక్ మార్క్ పెట్టి ఓకే అయితే చేసేసుకుంటారనమాట. ఇక మీరు మళ్ళీ రేషన్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళే పని అయితే లేదని చెప్పేసి చెప్తున్నారు. సో ekyc కోసం ఎవరైతే ఆధార్ సెంటర్కి వెళ్ళి ఇవైతే మీ ఫింగర్ ఐరిస్ అప్డేట్ అయితే చేసుకుంటారో వారందరూ కూడా మళ్ళీ రేషన్ షాప్కి అయితే వెళ్ళే పని అయితే లేదు. వారు రేషన్ డీలర్లు వారి దగ్గర ఉన్న ఈ ఈ పోస్ట్ మిషన్లో మీ పేరు ఓకే చేసుకుని ఆటోమేటిక్గా టిక్ మార్క్ పెట్టుకుని ఓకే చేసేస్తారనమాట. ఇంకా అయిపోయినట్టే. సో ఇది మనకి తాజాగా వచ్చిన సమాచారం అనమాట. అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.